తిరుపతిలో జరిగిన తొక్కిసలాట ఘటనతో DaakuMaharaaj టీం ఓ నిర్ణయం తీసుకుంది. అనంతపురంలో నేడు జరగాల్సిన ప్రీ రిలీజ్ ఈవెంట్ను DaakuMaharaaj టీం క్యాన్సిల్ చేసుకుంది. ఈ మేరకు డాకు టీం ఓ ప్రకటన కూడా చేసింది. బాలయ్య కూడా ఈ ఘటన మీద స్పందించాడు. తిరుపతిలో జరిగిన తొక్కిలాటలో కొందరు భక్తులు చనిపోయిన సంఘటన అత్యంత బాధాకరం. మృతులకు నా నివాళి. వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి. ఈ విషాదకర సందర్భంలో అనంతపురంలో జరగాల్సిన DaakuMaharaaj ప్రీ ఈవెంట్ జరపడం సముచితం కాదు అనే ఉద్దేశంతో దానిని రద్దు చేయడం జరిగింది అని బాలయ్య స్పందించాడు. వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని తిరుమల శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనం కోసం టికెట్ల జారీ చేస్తున్న సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఒక్కసారిగా గేట్లు తెరుచుకోవడంతో భక్తులంతా తోసుకుంటూ పరుగులు తీశారు. ఈ తొక్కిసలాటలో ఆరుగురు మృతి చెందినట్టుగా తెలుస్తోంది. పదుల సంఖ్యలో గాయపడిని వారిని రుయా హాస్పిటల్కు తరలించినట్టుగా సమాచారం. ఈ ఘటన మీద సీఎం చంద్రబాబు సీరియస్ అయ్యారు. డీఎస్పీ అత్యుత్సాహం వల్లే ఈ ఘటన జరిగిందని అంటున్నారు. ఇక ఇలాంటి దుర్ఘటన జరిగి అందరూ బాధల్లో ఉండటం, ఆ టైంలో తాము ఈవెంట్ చేసుకోవడం సముచితం కాదంటూ DaakuMaharaaj టీం ఈ ఈవెంట్ను అయితే క్యాన్సిల్ చేసుకుంది. ఈ చిత్రం జనవరి పన్నెండున విడుదల కాబోతోన్న సంగతి తెలిసిందే. ఇప్పటికే ప్రమోషన్స్ పీక్స్కు చేరుకున్నాయి. పాటలు, ట్రైలర్ సినిమా మీద అంచనాలు పెంచేశాయి. ఈ సంక్రాంతికి బాలయ్య బ్లాక్ బస్టర్ కొడతాడని అంతా ఫిక్స్ అయ్యారు. ఇక ఈ ఈవెంట్ కోసం నారా లోకేష్ కూడా రావాల్సింది. కానీ తిరుపతిలో దుర్ఘటన చోటు చేసుకోవడంతో ఈవెంట్నే పూర్తిగా రద్దు చేసిన సంగతి తెలిసిందే. మరి అభిమానుల్ని ఇక నేరుగా బాలయ్య థియేటర్లోనే కలుసుకునేలా ఉన్నాడు. రేపటి నుంచి ఇక సంక్రాంతి పోరు మొదలైనట్టే. ఈ పోటీని రామ్ చరణ్ గేమ్ చేంజర్ మొదలు పెట్టబోతోంది. జనవరి పదిన గేమ్ చేంజర్ భారీ ఎత్తున రిలీజ్ కాబోతోన్న సంగతి తెలిసిందే.